Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్ సూపర్గా ఉండబోతుంది. భూమి గగన్ల పెళ్ళి ఎలా జరిగింది? మరి గగన్ చేతుల మీదుగానే తాళి ఇష్టపూర్వకంగానే కట్టాడా? అసలు దీని అంతటికీ కారణం రామానా? రామా జానకీల ప్లాను మరి శారద తరువాత మరి కృష్ణప్రసాద్ కలిసి భూమి గగన్ల పెళ్ళి సీతారాముల కళ్యాణం రోజు ఎలా జరిపించారు, తాళి ఎలా కట్టాడు అన్నది సూపర్ ట్విస్ట్. ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు చూడండి. వాళ్ళ పెళ్ళి సక్సెస్ఫుల్గా జరిగిపోయింది. ఇంకా జరగాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా మనం ఎపిసోడ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే
ఉంటారు. ఎవరు మీరు మాట్లాడేది అని చెప్పానంగానే నేను జానకిరామయ్యని మాట్లాడుతున్నాను, శరత్చంద్ర గారికి ఒకసారి ఫోన్ ఇస్తారా అనగానే ఆయన ఫోన్ ఎన్నిసార్లు చేసినా స్విచ్ ఆఫ్ వస్తుంది, ఒకసారి ఫోన్ ఇవ్వండి అనగానే ఓ జానకిరామయ్య అంకుల్ గారా, బాగున్నారా అంకుల్ అని చెప్పేసి అంటుంది. నువ్వెవరమ్మా? నేను భూమిని. భూమి ఎలా ఉన్నావు అని చెప్పి అనేసరికి మేమేం బాలేదు అంకుల్, నాన్నగారు కోమాలో ఉన్నారు. ఏంటమ్మా నువ్వు చెప్పేది? నాన్నగారు కోమాలో ఉండడం ఏంటి? ఒక్క మాట ఫోన్ కూడా చేసి చెప్పలేదు మాకెవరు అనగానే తెలియదండి, అది అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిపోయింది ఆయన మీద అని చెప్పి, సరే కృష్ణప్రసాద్ గారు ఉంటే ఇవ్వు మాట్లాడతాను అని చెప్పి అనగానే మామయ్య మీతో మాట్లాడతారంట జానకిరామయ్య అంకుల్ అని చెప్పి అనగానే కృష్ణప్రసాద్ లైన్లోకి వస్తారు. ఏంటిది కృష్ణప్రసాద్, ఇంత ఘోరం జరిగితే మేమందరం లేవనుకున్నారా? మాకేం చెప్పకుండా ఏంటిది అనగానే క్షమించండి, మీకు చెప్పకూడదని కాదు, అది కొంచెం చిక్కుల్లో ఉన్నది, ఈ మధ్య చాలా గొడవలు జరిగాయి ఇక్కడ అని చెప్పేసి అనగానే మీరు ఇవన్నీ పెట్టుకోకండి, ఇప్పుడు మేము కళ్యాణానికి అవేమి జరిపించలేము, అందుకని ఆ గుడిలో ఎప్పుడు పూర్వీకుల నుంచి మా బావగారు కూడా మీతో పాటు జరిపిస్తూ ఉంటారు, ఇప్పుడు ఆయన రాలేని పరిస్థితి, సరే మేమందరం ఆయన చూడటానికి వస్తాం అనగానే ఇప్పుడు మీరు కళ్యాణం అయిన తర్వాత తాపీగా రండి, పర్వాలేదు, ఆయనకి ఇంటి దగ్గరే తీసుకొచ్చి ట్రీట్మెంట్ చేపిస్తున్నాము అని చెప్పి అనగానే సరే మీ ఎలాగో ఆయనకు ఒంట్లో బాగాలేదు కాబట్టి మీ అందరి కళ్యాణానికి రండి, ఆ రాముల వారి ఆశీస్సులతో శరత్చంద్ర గారు త్వరలోనే కోలుకుంటారు, ఖచ్చితంగా ఆయన కోలుకుంటారు, మీరందరూ కలిసి వస్తారని నేను అపూర్వ గారిని కూడా, అపూర్వ గారు మీరందరూ కలిసి రండి, రావాలని కోరుకుంటున్నాను, ఏమంటావు కృష్ణప్రసాద్ అంటే తప్పకుండా వస్తామండి, దైవ సన్నిధిలో కార్యక్రమం అంటే అది బావగారికి కూడా మనసారా కోరుకుంటే ఆయన కూడా స్పృహలోకి రావచ్చు కదా అని చెప్పేసి అంటాడు. సరే అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు.
ఇంకా ఇది ఇలా ఉండగా ఇంకా శారద ఇంట్లో పూజ చేసుకుంటూ ఉంటుంది. పూజ చేసుకుంటూ ఉండగా ఇంకా పోయిన సంవత్సరం జ్ఞాపకాలన్నీ నెమరు వేసుకుంటూ మరి అలా ఏదో ఆలోచనలో ఉంటుంది. ఏం చేసి భూమిని గగన్ని కలపాలో అర్థం కావట్లేదు. గగన్ ఎంత చెప్పినా ప్రేమ ఉందంటాడు ఒకసారి, ప్రేమ లేదు అంటాడు ఒకసారి. వీడిని ఎలా అర్థం చేసుకోవాలో అర్థం కావట్లేదు. కానీ ఆయన చెప్పినట్టుగా వీళ్ళిద్దరినీ కలపాలంటే నేను ఆయనతో మాట్లాడాలి అని చెప్పేసి అనుకుంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా గగన్ ఫోన్కి కూడా మరి జానకిరామయ్య ఫోన్ చేస్తారు. సీతారాముల కళ్యాణానికి తప్పనిసరిగా రావాలని ఆహ్వానిస్తారు. ఈసారి నువ్వు ఒక్కడివే కాదు, అమ్మని చెల్లిని కూడా తీసుకుని రావాలి అని చెప్పి అనగానే తప్పకుండా వస్తామని చెప్పేసి అంటాడు గగన్. ఇంకా వెంటనే అమ్మ ఆ ఊరు నుంచి జానకిరామయ్య గారు ఫోన్ చేశారు, శ్రీరామనవమి కళ్యాణానికి రమ్మంటున్నారు. ఏంటమ్మా అనగానే తప్పకుండా వెళ్దాంరా, ఎందుకంటే నేను ఎంతగానో నీ పెళ్లి కోసం ఆరాటపడుతున్నాను. ఆ శ్రీరాముల వారి కళ్యాణం చూసి అక్షంతలు నెత్తి మీద వేసుకుంటే శీఘ్రమేవ కళ్యాణం జరుగుతుందని ఎప్పటి నుంచి తరతరాలుగా చెప్తున్నారు. నిన్ను ఆ గుడికి తీసుకెళ్ళాలిరా అని చెప్పేసి అంటుంది. సరే అని చెప్పేసి వెళ్దాంలేమ్మా, ఆ రోజుకి నేనేమి షెడ్యూల్స్ ఏం పెట్టుకోను, సరే నేను ఆఫీస్కి టైం అవుతుంది వెళ్తున్నాను అని చెప్పి ఆఫీస్కి వెళ్ళిపోతాడు గగన్. ఇంకా ఇదిలా ఉండగా అమ్మా మనం శ్రీరామనవమి వేడుకలంటే చాలా అంగరంగ వైభవంగా జరుగుతాయి కదా, నాకు కూడా చాలా సంతోషంగా ఉంది చూడాలని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మరి ఇంట్లో ఇందు కొంచెం మార్నింగ్ సిక్ అవుతూ ఉంటే వెంటనే వాళ్ళ అత్తయ్య వచ్చి ఏమైంది, ఎందుకట్లా ఉన్నావు అని చెప్పేసి అడుగుతుంది. ఏం లేదు అత్తయ్య, ఏంటో చాలా నీరసంగా ఉంటుంది, ఏమి తినాలనిపించట్లేదు అని చెప్పేసి అంటుంది. ఏం తినాలనిపించకపోవడం ఏంటి, రాత్రి ఏం తిన్నావు, అరగలేదా అని చెప్పేసి అంటుంది. అలా ఏం కాదు, రాత్రి నేనేం తినలేదు అత్తయ్య అంటే ఒకసారి హాస్పిటల్కి తీసుకెళ్ళరాదే కోడల్ని అని చెప్పేసి అంటాడు. అయినా నువ్వు అత్తయ్యవేనా, కోడలి పిల్ల వాంతులు వచ్చేటట్టుగా ఉందంటే అరగలేదని చెప్పంటావేంటి, ఏమో మన వంశీగాడు తండ్రి అవుతున్నాడేమో, హాస్పిటల్ తీసుకెళ్ళి చెక్ చేపిస్తే తెలుస్తుంది, అసలు కొంచెం కూడా జ్ఞానం లేనట్టుంది అని చెప్పి అనగానే ఎక్కడండి నిన్నంతా ఆ 60 లక్షలు పోయిందని గోల్లోనే ఉన్నాం, అయ్యి ఏమైనాయో ఏంటో అని చెప్పేసి టెన్షన్ పడుతూ ఉన్నా, కోడలి పిల్ల ఏం చెప్తుందో అర్థం కాలేదు నాకు అని చెప్పేసి అంటుంది. సరే ఆ 60 లక్షలు ఎక్కడి నుంచి ఎలా రాబట్టాలో నాకంతా తెలుసు కానీ వాటి సంగతి మర్చిపో అని చెప్పేసి అంటాడు. అంటే అనగానే ఇంకా వెంటనే స్టేషన్ నుంచి ఫోన్ వస్తుంది.
స్టేషన్ నుంచి ఫోన్ వస్తుంది వెంకటేశ్వరరావుకి. వెంటనే వెంకటేశ్వరరావు హలో ఎవరండి అనగానే పోలీస్ స్టేషన్ నుంచి మాట్లాడుతున్నాం. పోలీస్ స్టేషనా, నాకెందుకు చేశారు అనగానే నా ఇంట్లో డబ్బులు పోయి నేను బాధలో ఉంటే తిరిగేసి మీ దగ్గర నుంచి ఫోన్ ఏంటి అనగానే చూడండి వెంకటేశ్వరరావు గారు, మీ కొడుకుని అరెస్ట్ చేశాం అని చెప్పి అనగానే నా కొడుక ఏం చేశాడు, ఎందుకు అరెస్ట్ చేశారు అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. ఏం చేశామా ఎందుకు వచ్చామా అన్నదంతా మీరు స్టేషన్కి వస్తే వివరంగా తెలుస్తుంది మీ కొడుకు చేసిన ఘనకార్యాలన్నీ అని చెప్పి అనగానే అంటే వీడు 60 లక్షలు కూడా దొంగతనం చేశాడా ఏంటి, అయినా చేస్తే నేను కదా కేసు పెట్టాలి, వీడినెందుకు అరెస్ట్ అయ్యాడు అనగానే ఇంకా అమ్మో ఎందుకు తెలిస్తే ఇప్పుడే బేరం అని చెప్పేసి అంటుంది అనుకుంటాడు. అయినా సరే ఏంటి మావయ్య గారు పోలీసులు అంటున్నారు, అరెస్ట్ అంటున్నారు, ఏం జరిగింది అని చెప్పేసి అంటుంది. ఏం లేదమ్మా ఏం లేదు అని అనగానే ఏం లేదంటారేంటండి, ఏం జరిగిందో చెప్పండి, వంశీగాడి సంగతి ఏమన్నానా అని చెప్పి అనగానే అవునే వంశీని పోలీసులు అరెస్ట్ చేశారంట. అరెస్టా అని చెప్పేసి కింద పడిపోతుంది ఇందు. అమ్మాయి లే లే అని చెప్పేసి సౌందర్య లేపి ఇంకా కూర్చోబెడుతుంది. పోలీసులు అరెస్ట్ చేస్తేనే కుప్పకూలిపోతే ఎట్లా అమ్మాయి, ఎందుకు చేశారా ఏంటన్నది తెలుసుకోవాలి కదా, ధైర్యంగా ఉండాలి. ఇప్పుడు మీ మామయ్య గారి విషయంలో అందరినీ అనుమానిస్తున్నారు, అలాగే మనవాడిని కూడా ఏదో అనుమానించుంటారేమో, అందుకే తీసుకెళ్ళుంటారేమో, ఏదో నేను వెళ్ళి కనుక్కుంటాను ఉండండి అని చెప్పి అనగానే ఇంకా సరే మామయ్య గారు నేను వస్తానంటే ఆడపిల్లవి నువ్వెందుకమ్మా మేము చూసుకుంటాం అని చెప్పేసి మరి వెంకటేశ్వరరావు స్టేషన్కి బయలుదేరతాడు. ఇంకా ఇదిలా ఉండగా ఆఫీస్లో బిజీ బిజీగా ఉంటాడు గగన్. ఇంకా ఫైల్స్ అన్నీ రిఫర్ చేస్తూ ఉండగా అప్పుడే డోర్ తీసుకుని ఇందు వస్తుంది. ఇందుని చూసి గగన్ ఏంటమ్మా ఆఫీస్కి వచ్చావేంటి అని చెప్పేసి అనగానే అన్నయ్య అని చెప్పేసి ఏడుస్తూ ఉంటుంది. ఏం జరిగిందిరా, ఎందుకు ఏడుస్తున్నావు, ఏమైందో చెప్పు అనగానే అన్నయ్య నాకు చాలా పెద్ద కష్టం వచ్చింది. ఏం కష్టం వచ్చింది? మళ్ళా కట్నాలు కానుకలని మీ అత్తయ్య వాళ్ళు ఏమైనా బాధలు పెడుతున్నారా చెప్పు, వాళ్ళని నేను అస్సలు క్షమించేదే లేదు, వాళ్ళకి చెప్పాను ఒకటికి 2 సార్లు మా చెల్లిని కాలు కదపకుండా చూసుకోవాలి అని చెప్పి అనగానే అది కాదన్నయ్య, వంశీని పోలీసులు అరెస్ట్ చేశారంట. వాట్, వంశీని అరెస్ట్ చేశారా, ఎందుకు అని చెప్పి అనగానే ఏమో అన్నయ్య మామయ్య వెళ్ళారు స్టేషన్కి, నాకు బెంగగా ఉంది, ఎందుకు చేశారా అని చెప్పి. నువ్వేం బెంగపడకమ్మా, ఒకవేళ అరెస్ట్ చేసినా తీసుకొచ్చే బాధ్యత నాది, నువ్వు కంగారు పడకు, ఎందుకు చేశారు ఏం చేశారన్నది నేను కనుక్కుంటాను, ఏసీపీ గారు నాకు తెలుసులే అని చెప్పేసి అంటారు. సరే అని చెప్పేసి మరి ధైర్యంగా వెళ్ళు అని చెప్పి తను ఎలా వచ్చావు నువ్వు అంటే క్యాబ్లో వచ్చానన్నయ్య. సరే నేను క్యాబ్ బుక్ చేస్తాను, క్యాబ్లో వెళ్ళు అని చెప్పేసి క్యాబ్ బుక్ చేస్తాడు. ఇంకా ఇందు ఏడ్చుకుంటూ క్యాబ్లో వెళ్ళిపోతుంది. పాపం ఇందు వంశీ కోసం ఎంత బాధపడుతుంది, అసలు వంశీ ఎందుకు అరెస్ట్ అయ్యాడు, అసలు ఈ నైని ఏసీపీ గారు ఎవరెవరిని అనుమానిస్తుంది, అసలు శరత్చంద్ర గారి విషయంలో అనుమానించిందా లేకపోతే ఇంకేమైనా విషయమా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా మరి చెర్రీ మామయ్య రూమ్లో నుంచి బయటికి వస్తాడు. మామయ్య ఎంత అవమానం చేశాడో మన కుటుంబానికి, అందుకే ఈరోజు ఇలా అనుభవిస్తున్నాడు. చెప్తే ఒక్కటి కూడా అర్థం చేసుకోలేదు. భూమి విషయంలో కూడా భూమి గగన నేను ప్రేమిస్తున్నానంటే నిర్దాక్షిణ్యంగా ఇంట్లో నుంచి గెంటేశారు. ఇప్పుడు అదే భూమి తనకి పరిచర్యలు చేస్తున్నారు. తనని ఎంత కంటికి రెప్పలా కాపాడుకుంటుందో. నిజంగా భూమి మామయ్య కూతురుగా పుట్టడం మామయ్య అదృష్టమే అనుకోవాలి. అసలు భూమి అంత ఓర్పు, భూమి అంత తెలివితేటలు ఎవరికి ఉంటాయి ఈ రోజుల్లో అని చెప్పేసి అనుకుంటూ ఉండగా ఇంకా భూమి దిగాలుగా కూర్చుంటుంది. ఇంకా వెంటనే అక్కడికి మీరా వచ్చి, చూడండి మనం అందరం కళ్యాణానికి వెళ్ళాలనుకున్నాం కదా, అందరికీ నేను బట్టలు తెప్పించాను, అందరికీ కొత్త బట్టలు కట్టుకుని కళ్యాణానికి వెళ్ళాలి. భూమి నువ్వు కూడా నాన్నకి బాగాలేదు అది ఇది అని ఏం చెప్పకు, మొదటిసారి నువ్వు మా ఇంటి వారసురాలుగాని తెలిసింది, అందుకే నేను ఆన్లైన్లో మొత్తం బుక్ చేసి తెప్పించాను, ఇదిగో ఈ బట్టలు తీసుకో అని చెప్పేసి అంటుంది. అత్తయ్య ఎందుకత్తయ్య ఇప్పుడు ఇవన్నీను, అలా ఏమనకు, కళ్యాణం అంటే మాటలు అనుకున్నావా, అందరూ కొత్త కొత్త బట్టలు కట్టుకుంటారు అని చెప్పి ఇంకా చెర్రీకి అందరికీ కూడా బట్టలు తెప్పిస్తుంది. ఏంటి మీరా బట్టలు తెప్పించడం ఏంటి, అంత డబ్బు నీకెక్కడిది అని చెప్పేసి అడుగుతుంది అపూర్వ. అదేంటి వదినా అలా మాట్లాడతావు, మా ఆయన ఉద్యోగం చేస్తున్నారు కదా, ఆయన నాకు నెల నెల ఇచ్చిన డబ్బులు దాచాను, ఆ డబ్బులతో తెచ్చాను నేను, నాకు డబ్బులు ఎక్కడివి అంటావేంటి అని చెప్పేసి అడుగుతూ ఉంది. సర్లే ఇప్పుడేంటి మీరందరూ కళ్యాణానికి బయలుదేరుతున్నారా అని చెప్పి, అదేంటి వదినా అలా అంటావు, నువ్వు నక్షత్ర రారా అని చెప్పి అనగానే, అదేంటి మీరా అలా మాట్లాడతావు, ఆ గుడిలో మీ బావతోనే అన్నీ జరిగేవి, మీ అన్నయ్యతోనే అన్ని కార్యక్రమం జరిపించేవాళ్ళం, అందుకే మేం కూడా వచ్చి బావ త్వరగా కోలుకోవాలని చెప్పి పూజ చేసుకోవాలి అని చెప్పేసి అంటుంది. సరే అని చెప్పేసి ఇంకా వదిన రేపు పొద్దున్నే బయలుదేరిపోవాలి వదిన అని చెప్పేసి అంటుంది. సరే మీ అందరూ కూడా రెడీగా ఉండండి, అందరం కలిసే వెళ్దాం, మన గొడవలు ఎన్నున్నా బయట వాళ్ళకి తెలియటం ఎందుకు అని చెప్పి అంటుంది అపూర్వ. మమ్మీ ఆ భూమి వస్తే నేను అసలు రాను అని చెప్పేసి అంటుంది. నోరు ముయ్యవే, భూమి వస్తే నువ్వు రాకపోవడానికి అలా ఎలా కుదురుతుంది, భూమిని కూడా పిలిచారు, అయినా అది వస్తే నీకేంటి నష్టం అని చెప్పి అంటుంది. ఇంకా సరే అని చెప్పేసి అందరూ కూడా ఎవరికి వాళ్ళు లోపలికి వెళ్ళిపోయి వాళ్ళ పనుల్లో వాళ్ళు బిజీగా ఉంటారు. ఇంకా ఇది ఇలా ఉండగా ఏసీపీ నయనికి గగన్ ఫోన్ చేస్తాడు. చేయంగానే చెప్పండి మిస్టర్ గగన్, ఏంటి ఇట్లా కాల్ చేశారు? ఎక్స్క్యూజ్ మీ మేడం, ఒక చిన్న ఇన్ఫర్మేషన్. వంశీని మీరు అరెస్ట్ చేశారని తెలిసింది. అవును, వంశీని అరెస్ట్ చేశాం. అతనే ఈ శరత్చంద్ర గారి విషయంలో పెద్ద సస్పెక్ట్ అనమాట. మీరందరూ అనుకోవచ్చు అతనికి ఈ కేసుకి సంబంధం ఏంటి అని చెప్పి, కానీ మేము అతని యొక్క ఫోన్ ట్రాప్ చేసి అన్ని వివరాలు కనుక్కున్నాకే అతనే ఈ హత్యా ప్రయత్నం చేశారని మేము నమ్మి అతన్ని అరెస్ట్ చేశాము. ఇంతవరకు దీంట్లో చాలామందిని మేము అనుమానాస్పదంగా చూసాం, కానీ ఎక్కువగా ఈ కేసుకు దగ్గరగా వంశీనే కనిపిస్తున్నాడు అనగానే, అదేంటి మేడం, అతనికి ఎందుకు అంత అవసరం వచ్చింది? అవన్నీ మీరు తెలుసుకోవాలంటే స్టేషన్కి రండి, వివరంగా చెప్తాము అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తుంది. అయ్యో ఏంటి ఇలా జరిగింది? వంశీ విషయం ఇప్పుడు అమ్మకు చెప్తే అమ్మ అందరూ ఫీల్ అవుతారు. రేపు కళ్యాణం, పాపం ఇందు ఎంత బాధపడుతుందో అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా ఇదిలా ఉండగా మరి రెండో రోజు మరి మధురపూడి ఊరు వెళ్ళాలి కదా, అక్కడ కళ్యాణం జరుగుతుంది కదా, మరి ఎవరికి వాళ్ళు రెడీ అవుతూ బయలుదేరాలని చెప్పి శారద పూర్ణి కూడా మంచిగా చీర అది కట్టుకుని రెడీ అవుతుంది. శారద కూడా రెడీ అవుతుంది. రెడీ అవుతూ ఉంటే గగన్ నువ్వు కూడా రెడీ అయ్యి రారా. వద్దమ్మా, ఈ కళ్యాణానికి వీటన్నిటికీ అక్కడ ఏవేవో గొడవలు జరుగుతూ ఉంటాయి, నా మనసేం బాగాలేదు అని చెప్పేసి అంటాడు. మనసు బాగోలేకపోవడం ఏంట్రా, రారా అనగానే పాపం గగన్కి వంశీ కోసం అక్కడికి వెళ్ళాలని చెప్పి ఉంటుంది. ఒరే నాన్న, నీకోసమే మొక్కుకున్నాను, నీకు ఆ అక్షంతలు వెయ్యాలని, నువ్వు రాకుండా నేనెందుకు వెళ్తానురా, రా అని చెప్పేసి అంటుంది. అవునన్నయ్య, మనం ముగ్గురం వెళ్ళి ఆ కళ్యాణం చూద్దామన్నయ్య అని చెప్పేసి అనగానే అక్కడ ఆ శరత్చంద్ర ఫ్యామిలీ కూడా వస్తుంది, భూమి కూడా వస్తుంది. నాకెందుకు ఈ తలనొప్పి అని చెప్పేసి అంటాడు. అందుకే కదన్నయ్య అక్కడికి వెళ్ళేది అని చెప్పేసి అనుకుంటుంది. ఇంక ఈ లోపల సరే నేను ఒక హాఫ్ అన్ అవర్లో రెడీ అయ్యి వస్తాను, వెయిట్ చేయండి అని చెప్పేసి లోపలికి వెళ్తాడు. ఈ లోపల కృష్ణప్రసాద్ శారదకి ఫోన్ చేస్తాడు. శారద చూసి వెంటనే తన రూమ్లోకి వెళ్తుంది. ఏంటండి, ఏంటి ఇలా ఫోన్ చేశారు? శారద, మీరు కళ్యాణానికి బయలుదేరుతున్నారా? అవునండి బయలుదేరుతున్నాము, మేము కూడా బయలుదేరుతున్నాము. నీకు ఒక విషయం చెప్తాను, జరిగింది జరిగినట్టుగా చెప్పింది చెప్పినట్టుగా విను. ఏంటండి అసలే కంగారుగా ఉంది, పిల్లలిద్దరు ఇంట్లోనే ఉన్నారు, మీరు గంటలు గంటలు మాట్లాడకుండా ఏంటో చెప్పండి అనగానే శారద, ఇదే మనకి మంచి అవకాశం. ఏం అవకాశం అండి? శారదా గగన్లని ఈ సీతారాముల కళ్యాణ వేడుకలో ఖచ్చితంగా వాళ్ళిద్దరికీ పెళ్లి చేద్దామని నాకు అనిపిస్తుంది. అదెలా కుదురుతుందండి? అది జరిగే పనేనా? గగన్ ఇప్పటికే కారాలు మిరియాలు నూరుతున్నాడు. భూమిని కలవనే అంటున్నాడు. అలా అంటాడు. మనం అన్ని ఏర్పాట్లు మనం చేస్తాం కదా, ఆ సన్నిధిలో ఏం జరగాలంటే అదే జరుగుతుంది. రాత రాసి పెట్టుంటే వాళ్ళిద్దరికీ పెళ్లి జరుగుతుంది, ఏమంటావు? కానీ నేను ఒక ప్లాన్ చేశాను. ఆ ప్లాన్ ప్రకారం వాళ్ళు జరగాలంటే నువ్వు నాకు సహకరించాలి, సరేనా అని చెప్పేసి అంటాడు. ఏం చేశారండి? అదంతా ఇప్పుడు నేను చెప్పను, గుడిలోనే చూస్తావు కదా, గుడికి వచ్చేసేయండి అని చెప్పేసి అంటాడు. సరేనండి అని చెప్పి అనగానే ఇంకా ఈ లోపల అమ్మ అమ్మ అనుకుంటూ గగన్ వస్తాడు. సరే వాడు వస్తున్నాడు, ఫోన్ పెట్టేయండి అని చెప్పి పెట్టేస్తుంది. ఇంకా ఇదిలా ఉండగా మావయ్య, ఏంటి మావయ్య, ఏంటి ఎవరు ఇంకా ముందుకు రావట్లేదు, టైం అయిపోతుంది, బయలుదేరమా అనగానే మరి భూమి మంచిగా లంగావోణి వేసుకుని రాగానే మీరా అయితే అచ్చమ్మ వదినలాగే ఉన్నావు భూమి, ఎంత ముద్దుగా ఉన్నావో, నా దిష్టే తగులుతుంది, నీకు దిష్టి చుక్క పెడతానుండు, అసలు ముఖం చూడు పెళ్లికళ్ళు వచ్చేసినట్టు అనిపిస్తుంది. ఏమండి భూమికి పెళ్లికళ్ళు వచ్చినట్లేదు అనగానే అవును మీరా, భూమిని చూస్తుంటే పెళ్లి కూతురులానే అనిపిస్తుంది. ఖచ్చితంగా ఈ సీతారాముల కళ్యాణం జరిగే లోపల భూమి గగల పెళ్లి నేను జరిపిస్తాను. కన్న తండ్రిగా నా బాధ్యత తీర్చుకుని మన శారదకి భూమిని కోడలుగా గిఫ్ట్గా ఇస్తాను. అదే నా కోరిక, అది ఇవాళ నెరవేరుతుంది. ఒక సంకల్పం చేసుకుంటే అది మంచిదైతే దైవ సన్నిధిలో ఖచ్చితంగా తీరుతుంది అంటారు అని చెప్పేసి అనుకుని ఇంకా పదండి పదండి అందరం బయలుదేరదామని చెప్పి అనగానే ఇంకా గోరింటాకు, అపూర్వ, మరి నక్షత్ర వాళ్ళు ఒక కారులో, ఇంకా భూమి వీళ్ళంతా ఒక కారులో బయలుదేరిపోతారు. ఇంకా బయలుదేరిన తర్వాత కళ్యాణానికి ఇంకా ఒక 2 గంటల టైం ఉంటుంది. అందరూ అతిథులు, ఇంకా చాలామంది ఊర్లో వాళ్ళు, జనాలు అంతా చాలా కోలాహలంగా ఉంటుంది. జానకిరామయ్య మరి జానకమ్మ అందరూ కూడా హడావిడి హడావిడిగా ఉంటారు. అప్పుడే కారులో నుంచి కృష్ణప్రసాద్ వాళ్ళు దిగుతారు. దిగంగానే సాదరంగా ఆహ్వానం పలుకుతారు జానకిరామయ్య. ఈ కళ్యాణం చాలా అంగరంగ వైభవంగా జరిపిస్తున్నాము, ఎక్కడ ఎటువంటి లోటుపాట్లు లేకుండా చేస్తున్నాము, మీరందరూ కూడా సహకరించాలి, రండి కృష్ణప్రసాద్ గారు, రండి మీరా గారు అని చెప్పి అందరినీ కుర్చీలో వేసి కూర్చోబెడుతూ ఉంటే ఇంకా అపూర్వ అప్పుడే జానకిరామయ్యతో మాట్లాడుతూ ఉంటుంది. అన్నయ్య గారు నేను మీతో మాట్లాడాలి అని చెప్పేసి అంటుంది. ఏంటమ్మా చెప్పు, శరత్చంద్ర గారి కోసమేనా అనగానే అది కాదండి అనగానే లోపల మరి శారద తర్వాత గగన్, పూర్ణి కూడా కారులో నుంచి దిగుతారు. వాళ్ళని చూసి అపూర్వ, ఏంటండి వీళ్ళని కూడా పిలిచారా, వీళ్ళు వస్తున్నారని ముందే తెలిస్తే మేము డ్రాప్ అయిపోయేవాళ్ళం కదా, ఏంటిది రామయ్య గారు అని చెప్పేసి అంటుంది. చూడండి అపూర్వ గారు ఒక్క నిమిషం అని చెప్పి రండి గగన్ గారు. ఇంకా వెంటనే జానకమ్మ శారదని రండి రండి అని చెప్పి లోపలికి ఆహ్వానిస్తూ ఉంటుంది. ఇక్కడ కళ్యాణానికి ఒకరిని పిలిచి ఒకరిని పిలవకపోవడం కాదు, అందరూ ఆహ్వానితులే, అందరూ ఈ కళ్యాణంలో భాగస్వాములే అని చెప్పేసి అంటూ ఉంటే గగన్, చూసావా అమ్మా, అందుకే నేను రానని చెప్పి అన్నది, పిలిచి ఇక్కడ అవమానం జరుగుతూ ఉంటుంది, ఇది చూస్తూ ఉండాలా? అరే గగన్ ఊరుకోరా, మనం మన కోసం వచ్చాం, కళ్యాణం కోసం వచ్చాం, దైవ సన్నిధిలో అలా మాట్లాడకూడదు, పద అని చెప్పేసి అంటుంది. ఇంకా అందరూ కూడా కళ్యాణం పనుల్లో ఒకరికొకరు పాలు పంచుకుంటూ ఉంటారు. అదే సమయంలో మరి పంతులు గారి దగ్గరికి వెళ్ళి కృష్ణప్రసాదు పర్సనల్గా వెళ్ళి మాట్లాడతాడు. పంతులు గారు, ఈరోజు జరిగే వేడుకలో నా కొడుకు కోడలికి వివాహం జరగాలి, అది నా కోరిక అనగానే, చూడండి కృష్ణప్రసాద్ గారు, అది దైవ నిర్ణయం. ఇక్కడ మేము ఈ గుడిలో ఒక ఆనవాయితీ ఉంది, ఏంటో తెలుసా? చాలామంది వచ్చి ఈ స్వాముల వార్లకి దండలు పూలమాలలు సమర్పించుకుంటూ ఉంటారు. అది మేము ఆ పూలమాలని ఇలా జనాల్లోకి వేయక ఎవరి మెడలో అయితే పడుతుందో వాళ్ళకి శీఘ్రంగా కళ్యాణం జరిగిపోయినట్టే లెక్క. ఎందుకంటే ఆ సాక్షాత్తు ఆ రాముల వారి కటాక్షంతో వివాహం జరిగే వాళ్ళకి మాత్రమే ఆ దండ మెడలో పడుతుంది అని చెప్పేసి అనగానే, శభాష్, అది నా కొడుకు కోడలికి పడేటట్టుగా చెయ్యండి స్వామి అంటే, మేం చేసేది ఏమి ఉండదు స్వామి, అవి జరిగిపోతూ ఉంటాయి అని చెప్పేసి అనగానే సరే అని చెప్పేసి వస్తాడు. ఈ లోపల శారద అని చెప్పేసి శారద దగ్గరికి వచ్చి మాట్లాడుతూ ఉంటే ఒక పిల్లవాడు అడ్డం వచ్చేసరికి మీరా వస్తుంది అక్కడికి. ఇంకా మీరా అని శారద అనుకుని చేయి పట్టుకుని తీసుకెళ్తూ ఉంటాడు కృష్ణప్రసాద్. ఇంకా శారద, గగన్కి భూమికి పెళ్లి చేయాలని చెప్పి నీకు చెప్పాను కదా ప్లాను, ఆ ప్లాన్ ప్రకారం ఏం జరుగుతుందో చూపిస్తాను, కానీ ఎలా చేయాలో ఎలా మొదలు పెట్టాలో అర్థం కావట్లేదు అని చెప్పేసి మీరాతో చెప్పేస్తాడు. ఒక్కసారిగా మీరా షాక్ అవుతుంది. ఏంటి, ఈ కళ్యాణంలో వాళ్ళిద్దరికీ పెళ్లి చేస్తారా? నా కొడుకు చెర్రీతో చేయాలని నేను అనుకుంటుంటే చూస్తూ చూస్తూ ఎంత పని చేస్తున్నారు, ఏమండి అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఏమైంది శారదా అని చెప్పి చూడంగానే మీరా ఉంటుంది. ఏంటి మీరా, నువ్వా? అంటే ఏంటి ఇవన్నీ శారద అనుకునే చెప్తున్నారా? నేను మొదటి నుంచి గమనిస్తూనే ఉన్నాను, ఆ శారద ఎక్కడుంటే మీరు అక్కడే ఉంటున్నారు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా భూమి దేవుడి దగ్గర ఉన్న పసుపుని తీసుకొచ్చి మరి ఇక్కడ అందరూ పెళ్ళైన జంటల వాళ్ళు ఒకరికొకరు కలర్స్ పూసుకుంటూ మరి ఆద్య తర్వాత వాళ్ళ ఆయన కూడా అలాగే చేసుకుంటూ ఉంటే భూమి వాళ్ళని చూసి గగన్ గారు ఎక్కడున్నారు అని చెప్పేసి పరిగెత్తుకుంటూ వచ్చి గగన్ దగ్గరకు వచ్చి మొహానికి పసుపు రాస్తుంది. ఇంకా ఒక్కసారిగా గగన్కి కోపం వస్తుంది.
ఏ భూమి ఆగు అని చెప్పేసి భూమిని పరిగెత్తిస్తాడు. ఇంకా అదే సమయంలో అపూర్వ బలరామయ్యతో జానకిరామయ్యతో, ఇక్కడ మీరు చూస్తున్నారా, తనకి భూమికి పెళ్లి చేయాలని చెప్పి కుట్ర చేస్తున్నారు. అది కూడా భూమికి పెళ్ళంటే అసలు ఇష్టం లేదు. ఎందుకంటే వాళ్ళ నాన్నకి గగన్ అంటే పగ, గగన్ ఇష్టం లేదు. అందుకనే సగం ఇలా అవ్వడానికి కారణమైంది. ఆ గగన్ మా ఆయన మీద చాలా పంతంతో ఉన్నాడు. అలాంటిది భూమిని పెళ్లి చేసుకుని తీసుకెళ్ళిపోవాలని చెప్పి చూస్తున్నాడు. భూమికి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఇష్టం లేదు. ఎందుకంటే తండ్రి కోమాలోకి వెళ్ళిపోయాడు కదా, దీని అంతటికీ కారణం ఆ గగన్ అని చెప్పి నమ్ముతుంది. అనగానే చూడా పూర్వ గారు, మీరు చెప్పిందంత నిజమైతే కనుక బలవంతంగా ఎవరు పెళ్లి చేసినా అస్సలు ఒప్పుకోను. ఏం చేస్తానో నాకే తెలీదు, ఉగ్ర నరసింహుణ్ణి అయిపోతాను. ఈ పెళ్ళి ఎవరికైనా రెండు కుటుంబాలు ఇద్దరు అమ్మాయి అబ్బాయి నచ్చితేనే వివాహం జరగాలి అని చెప్పి అనగానే ఈ లోపల గగన్ భూమిని మరి వెంబడిస్తున్నాడని చూసారా అన్నయ్య గారు, వాడు గుడిలో భూమిని ఎలా వెంట పెట్టిస్తున్నాడో అనగానే అంతా చూస్తున్నా అని చెప్పేసి అంటాడు. ఈ లోపల గగన్ తన బుగ్గకు రాసిన పసుపుని తీసి భూమికి రాస్తాడు. రాస్తుంటే భూమి పెనుగులాడుతూ ఉంటుంది. అదే సమయంలో మరి పూలమాలలను విసిరే కార్యక్రమం కళ్యాణం ఘట్టంలో వస్తూ ఉంటుంది. ఇంకా పంతులు గారు రాములోరి కళ్యాణంలో దండలు విసురుతూ ఉంటే ఒక దండ వచ్చి మరి గగన్ భూమిల మెడలో పడుతుంది. ఇంకా దూరంగా ఉన్న పూర్ణి పరిగెత్తుకుంటూ వచ్చి, అన్నయ్య భూమికి నీకు పెళ్ళైపోయింది అని చెప్పి అనగానే, ఏ పూర్ణి ఏం మాట్లాడుతున్నావు, దండ పడితే పెళ్ళైపోతుందా అని చెప్పేసి నక్షత్ర రగిలిపోతూ ఉంటుంది. ఇంకా దూరం నుంచి చూస్తున్న అపూర్వకి ఒక్కసారిగా గుండె పగులుతుంది. అమ్మో ఇదేంటిది, నేను కళ్యాణం చూడటానికి వస్తే ఈ భూమి గగన్ల పెళ్లి జరిగిపోయింది. అయినా ఈ పెళ్లి జరగకూడదు, దానికి భూమికి గగన్ కలవకూడదు అని నేను అనుకుంటే ఈ పచ్చని పందిరిలో వీళ్ళిద్దరు పెళ్ళి చూడాల్సి వచ్చిందేంటి అని చెప్పేసి అనుకుంటూ ఉండగా ఇంకా గగన్ శారద అందరూ వచ్చేస్తారు అక్కడికి. రావడంతోనే ఇంకా భూమి చాలా సంతోషంగా ఉంటుంది. తనకి గగన్కి మరి సన్నిధిలో పూలమాల పడ్డం అంటే మాటల కళ్యాణం జరిగిపోయినట్టే. ఇంకా గగన్ ఏంటిది భూమి అని చెప్పి దండ తీసేసి సీరియస్గా అక్కడి నుంచి వెళ్ళిపోబోతూ ఉంటాడు. ఎదురుగా శారద వచ్చి పూర్ణి వచ్చి, ఏంటన్నయ్యా దండ తీసేసావేంటి అనగానే, మరి లేకపోతే ఎవరికి ఎవరితో పెళ్ళయింది, ఏం మాట్లాడుతున్నావు అనగానే అప్పుడే బలరామ ఇంకా జానకిరామయ్య పంతులు గారు ఆ తర్వాత జానకమ్మ అందరూ కూడా అక్కడికి వచ్చేస్తారు. గగన్ ఇంకా దండం తీసి ఇలా పక్కకు పెట్టైపోతూ ఉంటే, ఆగయ్యా బాబు ఆగు అని చెప్పేసి అంటాడు. ఏంటి ఏం చేస్తున్నావు నువ్వు, అంతా నీకే తెలుసు అనుకుంటే ఎలా అని చెప్పేసి అనగానే, ఏంటి పంతులు గారు ఏం మాట్లాడుతున్నారు, చూడయ్యా పెట్టి పుట్టుండాలి. ఈ రాములు వారి కళ్యాణం జరుగుతున్నప్పుడు మీ ఇద్దరి మెడలో పూలమాల పడింది అంటే సాక్షాత్తు మీ ఇద్దరు పెళ్ళైనట్టు, మీ ఇద్దరు భార్యాభర్తలతో సమానం. అలా దండ తీసేసి ఒక్కడివే వెళ్ళిపోతున్నావేంటయ్యా అనగానే ఇంకా జానకిరామయ్య కూడా అవును, ఈ గుడిలో చాలా తరతరాలుగా వస్తున్న ఆచారం, అలా పూలమాల పడితే పెళ్ళి అయిపోయినట్టే లెక్క అనగానే అపూర్వ ఏంటన్నయ్య గారు మీరు కూడా అలాగే మాట్లాడుతున్నారు అనగానే ఇంకా గగన్ దండ పడితే పూలు పెళ్ళైపోతే ఎట్లా పంతులు గారు? అది నీకు తెలీదు, అది దండ కాదయ్యా, సాక్షాత్తు రాముల వారి మెడలో నుంచి వచ్చిన దండ. అది ఏ జన్మలోనూ ఎవరు భార్యాభర్తలు కావాలని రాసిపెట్టి ఉంటే వాళ్ళకు మాత్రమే పడుతుంది. నువ్వు ఈ రోజు నుంచి ఆ అమ్మాయి నీకు భార్య అని చెప్పేసి అనంగానే రగిలిపోతూ ఉంటుంది నక్షత్ర. అది భార్య ఏంటి, బావని నేను పెళ్లి చేసుకోవాలి అనుకుంటే విచిత్రంగా ఇలా జరిగిందేంటి, నేను ఒప్పుకోను ఒప్పుకోను అని చెప్పి గట్టిగా అరుస్తుంది నక్షత్ర. నువ్వెవరే ఒప్పుకోకపోవటానికి అని చెప్పేసి ఇంకా భూమి అడుగుతుంది.
ఇంకా ఇదిలా ఉండగా మరి కృష్ణప్రసాద్ పూజారి మెడలో దండ వేశారు. ఆ దండ తీసేశాడు గగన్. కానీ వీళ్ళ వివాహం జరిపించాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను, ఎలా చెయ్యాలో ఏంటో అంతుపట్టడం లేదు అని చెప్పేసి తికమక పడుతూ ఉంటారు జానకి, శారద, కృష్ణప్రసాద్. అప్పుడే రామ తీసుకొస్తుంది ఒక తాళి. తాళి తీసుకొచ్చి ఇదిగోండి ఈ తాళితో పెళ్ళవుతుంది అనగానే, అదెలా అమ్మా తాళిబొట్టుంది, పెళ్ళి అవ్వాలంటే గగన్ కట్టాలి కదా అని చెప్పి అంటాడు. కడతారండి, ఖచ్చితంగా కడతారు. దీనికి ఒక మ్యాజిక్ ఉంది.
ఈ మ్యాజిక్ ప్రకారం ఈ తాళిబొట్టుని ఎవరి చేతిలో ఉంటే వాళ్ళు ఎవరినైతే ఇష్టపడుతున్నారో ఇది వాళ్ళ మెడలో తీసుకెళ్ళి వేస్తారు. ఇది నేను ఆల్రెడీ ఒక అతని దగ్గర తెలుసుకున్నాను అని చెప్పేసి చెప్తుంది. ఆ మాటలు విన్న జానకి వీళ్ళంతా షాక్ అయిపోతారు. ఇది నిజమే, నువ్వు చెప్పినట్టుగా అది తీసుకెళ్ళి వాళ్ళకి ఇష్టమైన వాళ్ళ మెడలో వేస్తారు అంటున్నావు, కానీ గగన్కి ఇచ్చేదెవరు, ఎలా తీసుకుంటాడు అని చెప్పి అనగానే ఓ పక్కన సీతారాముల కళ్యాణం జరుగుతూ ఉంటే అక్కడ భూమి అందరూ కూడా నించుని దానిని వీక్షిస్తూ ఉంటారు. అదే సమయంలో గగన్ కూడా అక్కడికి రాగానే జానకి చాలా తెలివితేటలతో, బాబు గగన్ ఈ తాళిబొట్టు తీసుకో అనంగానే ఏంటిది అని చెప్పేసి అంటాడు. ఇది తాళి బాబు, తీసుకెళ్ళి పూజారి గారికి ఇవ్వు అని చెప్పి అని ఇస్తుంది. అది తీసుకుని ఇలా చూస్తాడు. అది తీసుకోగానే గగన్లో మార్పు వచ్చేస్తుంది.
తను ఎవరినైతే ఇష్టపడుతున్నాడో వాళ్ళని మెడలో వెయ్యాలి అనుకుంటాడు. తనకు తెలియకుండానే ఇంకా తన అడుగులు భూమి వైపు పడుతూ ఉంటాయి. ఇంకా కృష్ణప్రసాద్ అందరూ ఉత్కంఠగా ఎదురు చూస్తూ ఉంటారు, గగన్ ఏం చేస్తున్నాడానని. ఇంకా అదే సమయంలో అపూర్వ కూడా వీడేం చేస్తున్నాడు, అందరి సమక్షంలో ఇలా ప్రవర్తిస్తున్నాడేంటి అనుకునే లోపలే గగన్ ఆ తాలిబొట్టును తీసుకెళ్ళి మరి భూమి మెడలో కట్టేస్తాడు. భూమి ఎంతో సంతోషంతో చూస్తూ ఉంటుంది. ఇంకా దూరంగా ఉన్న నక్షత్ర ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అసలు బావేంటి ఇలా చేస్తాడని ఊహించలేదు అని చెప్పేసి కన్నీరు మున్నీరుగా తల్లి దగ్గరికి వచ్చి అమ్మా చూసావా అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఇంకా అందరూ ఒకేసారి జీలకర్ర బెల్లం పెట్టే ముహూర్తంలోనే భూమి గగన్లు కూడా తాళిబొట్టు కట్టుకుని ఒకరినొకరు చూసుకుంటుంటే ప్రేక్షకులందరూ కూడా అక్షింతలతో మరి ముంచెత్తేస్తారు. ఇంకా పెళ్ళైతే మరి మనసా వాచ కర్మణ జరిగిపోయింది. గగన్ తెలిసి చేశాడో తెలియక చేశాడో తెలియదు కానీ భూమి మెడలో తాళి కట్టేశాడు. మరి వాళ్ళిద్దరికీ పెళ్ళైపోయింది. వాళ్ళిద్దరూ భార్యాభర్తలు. ఇంకా కాబట్టి మరి వాళ్ళ చేతుల మీదుగా తలంబ్రాలు పొయ్యాలని చెప్పి పూజారి గారు మరి చెప్తారు. గగన్కి ఒక్క క్షణం ఏం చేశారో అర్థం కాదు. కానీ నిలువెత్తు అద్దంలాగా భూమి మెడలో తాలిబొట్టు కనిపిస్తూ ఉంది. మరి కాదనలేడు కదా. భూమిని చేపట్టుకుని ఇంటికి తీసుకెళ్తాడా? తీసుకెళ్ళాలి అనుకున్న వాళ్ళు.